అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం బాట జంగాలపాలెం రాజుగారి బంజారా వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన దయానంద వేద గురుకులం వేద పాఠశాలలో యజ్ఞశాలకు శంకుస్థాపన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం మువ్వ గాయత్రి దంపతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గాయత్రి మాట్లాడుతూ యజ్ఞశాలకు సుమారు ఐదు లక్షల ఖర్చు అవుతుందని తమ సొంత ఖర్చులతో నిర్మిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వాడా సర్వేంద్రియ శక్తుల వాడా, అణువు కంటే సూక్ష్మము వాడా, ఆకాశమును మించిన వాడా, ఇంద్రియములు లేనివాడా, సర్వేంద్రియ శక్తుల వాడా, విరులు జరులు గిరులు తరులు సూర్య చంద్ర నక్షత్రములు, విరులు జరులు గిరులు తరులు సూర్య చంద్ర నక్షత్రములు, నీ అందుననే నిండిన వాడ, నిఖిల సత్యగుణ సాంద్ర భవహర. ఆ ఓంకార సదాధార దేవా సర్వాధార, నిన్ను పాడితిమి మా మనసార, మా మొర వినుమా నిరాకార. ఓంకార సదాధార దేవా సర్వాధార.
మంత్రోచ్చారణ అనేది నాకు చాలా ఇష్టమైంది. నాకు అవునండి.
గాయత్రి ఉపాసకులు కూడానా? క్యారీ
నాకు దాంతోపాటు రవికుమార్ గారు బాగా మంచి ఫ్రెండ్, పరిచయస్తులు. ఆయన ద్వారా నాకు నాకు ఈ ఆర్య సమాజం విశాఖపట్నం వారు పరిచయం అయ్యారు. గురుకులంలో ఉన్న రాయపూడి విద్యార్థులు చేస్తున్న మంత్రోచ్చారణ వీటికి ఆకర్షిత ఆకర్షితురాలనయ్యాను. అయిన తర్వాత ఇలాగ మనం కూడా మనం ఈ వేద విద్యను ఎందుకు కాపాడుకోకూడదు అన్న ఉద్దేశంతో వీళ్ళతో మాట్లాడి, ప్రధానంగా పాతూరి రాధాకృష్ణ గారు కర్త కర్మక్రియ, ఆయన ప్రస్తుతానికి లేరు, ఆయన ఆస్ట్రేలియాలో ఉన్నారు. ఆయన నన్ను ముందుండి నడిపించి ఇంత దూరం తీసుకొచ్చారు.
మేడం, ఈ టోటల్గా ఈ వేద పాఠశాల
ఖర్చు ఐదు లక్షల వరకు వ్యయం అవుతుందండి. యజ్ఞశాల వరకు ఇప్పుడు నేను చెప్తున్నాను, యజ్ఞశాలకు ఒక ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది.
పాఠశాల నిర్వహణ, ఉపాధ్యాయులు ఇవన్నీ ఖర్చు.
ఉపాధ్యాయుల ఖర్చు, పాఠశాల నిర్వహణ, ఆన్లైన్ క్లాసెస్కి వీటన్నిటికీ మాకు రాధాకృష్ణ గారు కానీ విశాఖపట్నం ఆర్య సమాజికులు కానీ తలా ఒక చెయ్యి ఒక సాయం నాకు చేస్తున్నారు. ఈరోజు దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేసేటట్లు వాళ్ళు ప్రోత్సాహం నాకు అందిస్తున్నారు.
ఈ ప్రాసెస్లో ఆన్లైన్ ఎడ్యుకేషన్ కూడా ఉంది.
యా ఉందండి, ఇంగ్లీష్ మీడియం కూడా ఉంది.
ఇంగ్లీష్ మీడియం కూడా ఉన్నది.
ఏపీ స్టేట్ సిలబస్ రన్ చేస్తున్నాము. దీంట్లో ఏపీ స్టేట్ సిలబస్ ఇస్తున్నామండి.
ఉమ్. ఈ- ఈ ఆన్లైన్ని ప్రొసీడ్ అవ్వాలంటే ఏంటి, ఎలాంటి ప్రాస్పెక్ట్ ఏంటి?
ఏపీ స్టేట్ సిలబస్ అండి, AP state Syllabus.
A P state syllabus.
వేదాధ్యయనం చేస్తామండి. ఇప్పుడు వేదాన్ని మీకు చెప్పాను కదా ముందు, వేదాంగాలతో పాటు చేసుకొచ్చి వ్యాకరణ, సంస్కృత వ్యాకరణం నేర్పుతూ నాలుగు వేదాల్లో కొన్ని చెప్తూ, ఇక్కడ ఏంటంటే మీ దర్శన శాస్త్రాలు పూర్తిగా చెప్పడం అవుతుంది, ఉపనిషత్తులు పూర్తిగా చెప్పడం అవుతుంది. ఆ తర్వాత వీళ్ళని వీళ్ళు స్వయంగా తయారైన తర్వాత వీళ్ళు గురుకులాలు పెట్టుకు ఆచార్యులు కావచ్చు. దానికి ఏంటంటే శాస్త్రి పట్టా ఉంటుంది, దాన్ని చేస్తుంది. ఎంఏ సాంస్క్రిట్ చేయొచ్చు, శాస్త్రులు అయిపోవచ్చు. అలా కాదనుకుంటే ఇలాంటి ఆర్య సమాజాలకి సంస్కారాలు చేయొచ్చు, షోడశ సంస్కారాలు, వివాహాలు, పెళ్లి రోజులు ఇవన్నీ కూడా చేయొచ్చు. గృహప్రవేశాలు ఇవన్నీ కూడా వీళ్ళు నేర్పుతాం. యజ్ఞశాల కట్టబోతున్నామండి. ఆ నిర్మాణం కోసం కావాల్సిన
అదే అది మేడం దగ్గర తీసుకుంటాను అవార్డ్స్.
శిలాన్యాసం.
మీరు జరిగిన కార్యక్రమాల గురించి పూజ
అది ఇప్పుడు జరిగింది ఏంటంటే శిలాన్యాస కార్యక్రమం అక్కడ అందులో శిలాన్యాసం చేసేసి దానికి సందర్భంగా యజ్ఞం చేయాలండి. ముందు యజ్ఞం చేసాం, ఈ దేవయజ్ఞం చేసాం, చేసి శిలాన్యాసం చేసాం. ఇది నేను ఈరోజు చేసిన పని.
సంకల్పం.
ఆ ప్రసాదం కూడా ప్లేట్లో.
అలాగే.